అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో శనివారం సాయంత్రం 5 గంటల 15 నిమిషాల సమయంలో రాప్తాడు సిఐ శ్రీహర్ష ఆధ్వర్యంలో నిత్యం ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక సూచన బోర్డులు సైతం ఏర్పాటు చేయడం జరిగిందని, కనీసం ఈ సూచన బోర్డులైన ద్విచక్ర వాహనదారులు, ఇతర వాహనదారులు గమనించి ఆ ప్రాంతాల్లో వాహనాలను స్లోగా వెళ్ళాలని సిఐ శ్రీహర్ష పేర్కొన్నారు. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిని కూడా పలు ప్రాంతాల్లో గుర్తించి వారికి కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగిందని, మద్యం బాబులు ఎవరే కానీ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని రాప్తాడు సిఐ శ్రీహర్ష పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది అంతా పాల్గొన్నారు.